సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. ప్రేక్షకులకు ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. స్వాతంత్ర దినము ఏదో మామూలుగా సెలవు రోజుగా అనుకోవడం కాకుండా, ఒకసారి మనం చరిత్రను కనుక చూస్తే, మన దేశం మీద దండయాత్రలు చేసినటువంటి వారి చరిత్రలు చదివితే, మన యొక్క ప్రాథమిక హక్కులను హరించి మన దేశవాసులను పెట్టినటువంటి ఇబ్బందులు చదివితే కళ్ళ వెంట నీళ్లు రాకుండా ఉండవు. ఈరోజు మనం దేశం కోసం త్యాగం చేసిన మహనీయులందరినీ కూడా మనం స్మరించుకోవాలి, వారికి నివాళులు అర్పించాలి, శ్రద్ధాంజలులు ఘటించాలి. వారి యొక్క కృషి, వారు పెట్టిన భిక్ష ఇవాళ మనం దేశంలో ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతున్నాం, మన జీవితం మనం గడుపుకోగలుగుతున్నాం. కానీ తర్వాత తరానికి కూడా మనకి మన పట్ల అటువంటి బాధ్యత ఉంటుంది అని మనం గుర్తించాలి. మన దేశంలో మనం అనుకుంటున్న విధంగా మనం జీవితం గడపడానికి మనకి ఇప్పుడు ఎటువంటి అవకాశాలు అయితే ఉన్నాయో, భవిష్యత్తులో ఎటువంటి అవకాశాలు ఉంటాయా అంటే ఉంటాయి అని రూఢిగా చెప్పడానికి లేనటువంటి పరిస్థితిలో ఇప్పుడు మనం ఉన్నాం. ఓపెన్గానే చెప్తున్నారు, ఇవాళ మీరు రామాలయం నిర్మించారు, మేము తర్వాత కూలగొడతామని. దేశంలో ఉన్నటువంటి స్వేచ్ఛ అనుకుందామా, మత ఛాందసం అనుకుందామా, అవతలి వ్యక్తి యొక్క స్వేచ్ఛను హరించేటువంటి దౌర్జన్యం అనుకుందామా? ఏదైనా జననీ జన్మభూమిశ్చ జాహ్నవీ చ జనార్దన జనకః పంచమశ్చైవ జకారాహ పంచదుర్లభ అంటుంది శాస్త్రం. జా అనే అక్షరంతో ప్రారంభమయ్యేటువంటిది మొట్టమొదటిది జనని. తల్లిని మించిన దైవం లేదు కాబట్టి తల్లిని ప్రత్యక్ష దైవంగా పూజించండి అని చెప్తున్నది. రెండవది జన్మభూమి, జనని జన్మభూమిశ్చ. నువ్వు పుట్టినటువంటి ఈ భారతదేశంలో, ఈ భారతదేశం పట్ల, తల్లి పట్ల ఎటువంటి బాధ్యతనైతే చూపిస్తావో అటువంటి బాధ్యతనే దేశం పట్ల కూడా చూపించాలి. నేను ఒక్కడిని చేయకపోతే ఏమవుతుందిలే అనుకుంటే నీ వల్లనే దేశం పాడవుతోంది అని కూడా నువ్వు ఆలోచించుకోగలగాలి. ఎందుకంటే నీలాగనే ప్రతివారు ఆలోచిస్తే అప్పుడు పరిస్థితి ఏమిటి అనేటువంటి ఆలోచన చేస్తే అప్పుడు సమాధానం దొరుకుతుంది. మిగతా వాళ్ళ సంగతి నాకు అనవసరం, నేను మాత్రం దేశం పట్ల భక్తితో ఉంటాను. ఎందుకంటే దైవభక్తి వేరు, దేశభక్తి వేరు కాదు. మన దేశం యొక్క గొప్పతనం, ఇది పవిత్ర భూమి, ఇది పుణ్యభూమి, ఇది కర్మభూమి, ఇది వేదభూమి, ఇది శాస్త్రభూమి, ఇది పురాణ భూమి, ఇది మహర్షుల భూమి, మహనీయుల భూమి, సిద్ధుల భూమి. ఈ భూమి మీద నడిచినటువంటి మహనీయులందరూ లక్షల కాలంగా, లక్షల సంవత్సరాల కాలంగా చరిత్రలో ఉన్నటువంటి విషయాలు ఇవన్నీ కూడా. ఏదో 1000 సంవత్సరాల క్రితం, 2000 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి చరిత్ర కాదు మనది. అటువంటి పవిత్రమైనటువంటి భూమిలో పుట్టాం. ఇక్కడ పుట్టడమే అదృష్టం, ఈ భూమి మీద నడవడమే అదృష్టం. రాముడు నడిచిన భూమి, కృష్ణుడు తిరిగిన భూమి, సాక్షాత్ శ్రీ మహావిష్ణువే అవతారాలెత్తి నడిచినటువంటి భూమి మీద ఆయనతో పాటుగా మనం కూడా నడవగలుగుతున్నాం. కాబట్టి ఇటువంటి భూమిని అత్యంత పవిత్రంగా, ఎంతో భక్తిగా, ఎంతో శ్రద్ధగా, గౌరవంగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనకు కూడా ఉన్నది. ఒక జెండాకు వందనం చేసి మళ్ళీ వచ్చే సంవత్సరం ఆగస్టు 15వ తారీఖు చూసుకుందాంలే అని కాకుండా, ప్రతిరోజు దేశానికి నేను ఏం చేస్తున్నాను, నా వల్ల దేశానికి ఏమిటి ప్రయోజనం, నేనేమన్నా చేయగలిగి చేయకుండా ఉంటున్నానా, బద్ధకంతో కానీ, అలసత్వంతో కానీ, అశ్రద్ధతో కానీ, నిర్లక్ష్యంతో కానీ, కారణం ఏదైనా సరే అలా చేయకుండా ఉంటే దేశానికి కావలసినటువంటి ఒక భక్తుడు మౌనంగా ఉండడం కూడా ప్రమాదమే అంటారు స్వామి వివేకానంద. కాబట్టి దేశభక్తి అనేటువంటిది దైవము వేరు, దేశము వేరు కాదు. అది చెప్పడానికే రామాయణంలో సీతమ్మ భూమి నుండి పుట్టింది. ఆవిడ వేరే దేశంలో ఉన్నటువంటి భూముల నుండి పుట్టలేదు, భారతదేశంలో ఉన్న భూమి నుండే పుట్టింది. కాబట్టి ఈ భూమి యొక్క పవిత్రత అటువంటిది, ఈ జాతి యొక్క విశిష్టత అటువంటిది. అందులో పుట్టినందుకు మనం అందరం గర్విద్దాం. భారత్ మాతాకి జై అంటూ బతుకుదాం. వచ్చే సంవత్సరం స్వాతంత్ర దినోత్సవం నాటికి నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను అని శ్రీశ్రీ గారు అన్నట్లుగా ఈ సంవత్సరంలో దేశం కొరకు నేను కూడా ఏదో ఒకటి చేశాను అనేటువంటి ఒక ఆత్మతృప్తితో వచ్చే సంవత్సరం స్వాతంత్ర దినోత్సవం జరుపుకుందాం. ధర్మస్య విజయోస్తు.